నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం. సరిగ్గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం చరిత్ర మరొకసారి పునరావృతమైంది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థలు మన పార్లమెంటు హాల్ మీద దాడి చేసి మరి ఎంపీల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని మరి పది మంది భద్రతా దళాల పోలీసులు చనిపోయారు. అదే రకంగా ఉగ్రవాదులను ఐదుగురిని హత హతమార్చారు. ఆ రోజును గుర్తు చేసుకుంటూ ఈరోజు మరి మరొక దుర్దినాన్ని గుర్తు చేసుకున్నాం. అందులో భాగంగానే మరి ఉపరాష్ట్రపతి ధన్కర్, అట్లాగే లోక్సభ స్పీకర్, ప్రధానమంత్రి ఈ ముగ్గురు కూడా ఆ అమరవీరులకు ఎవరైతే భద్రతా దళాలు ఉన్నారో వారికి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులు కలుసుకున్నారు. ఆ దుర్దినాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఆ కుటుంబ సభ్యులకు భరోసా ఇస్తూ వారిని భద్రతా దళాలను గౌరవించుకున్నారు. కానీ అది జరిగిన కొద్ది గంటల్లోనే మరి ఇవాళ అదే రోజు ఈ మరొక దుర్దినం మొదలైంది. వాళ్ళు మన బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. పార్లమెంటు హాలులోకి లోపలికి ప్రవేశించి సభ జరుగుతున్నప్పుడు ఇద్దరు దుండగులు మరి కలర్ బాంబ్స్ను పేల్చడం, అది ప్రజల ఎంపీల మధ్యన విసిరివేయడం, దాంతోపాటు ఆ దుండగులు పార్లమెంటు భవనంలో మరి ఏదైతే లోపల పార్లమెంటు సమావేశ హాలులోనే గెంతుతూ బెంచీలు దూకుతూ వెళ్ళడం, చివరికి పార్లమెంట్ సభ్యులే అందులో పట్టుకోవడం. మన తెలుగువారైన మన గోరంట్ల మాధవ్ గారు ఎంపీ, వారు గతంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేశారు. వారు ఆ దుండగుని పట్టుకొని చితకబాది కూర్చుని మరి వారిని ఆ భద్రతా దళాలకు అప్పగించడం జరిగింది. ఇదంతా చూస్తే ఏంటంటే మనకు కొత్త భవనం మరి భద్రత ఏది అనే పరిస్థితి వస్తుంది. గతంలో పాత భవనంలో ఇరవై రెండేళ్ల క్రితం జరిగిన సంఘటన ఇవాళ కొత్త పార్లమెంట్ భవనం కట్టుకున్నాం, దాని పక్కనే మరి అక్కడ భవనంలో చాలా అత్యంత అద్భుతమైన భద్రత ఉన్నది, రకరకాల ఏర్పాట్లు చేసినామని ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటే భవన నిర్మాణంలో లోపాలు జరిగినాయి. భవన నిర్మాణం తర్వాత వర్షాకాలంలో అది కురుస్తుంది అనేది ఒకటి వచ్చింది, మనకు కనపడ్డది కూడా. కారిడార్లో నీళ్ళు నిలవడం ఇవన్నీ చూసాం మనం. కనుక ఆ తర్వాత నిర్మాణంలో అట్లా ఉంటే భద్రతా వైఫల్యం స్పష్టంగా కనపడ్డది మనకి. ఇప్పుడైతే ఆ భద్రతా వైఫల్యంలో భాగంగా ఒక నలుగురు దుండగులు పార్లమెంటు లోపలికి వచ్చి, ఇద్దరు బయట ఉండి, ఇద్దరు పార్లమెంటులో హాల్ లోపలికి వచ్చి ఏదైతే సభ జరుగుతున్నప్పుడు ఈ రకమైన విధ్వంసాలు సృష్టించే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు వాళ్ళు తెచ్చుకున్నవి కేవలం కలర్ బాంబులే కావడం, దానివల్ల పెద్ద ప్రమాదం తప్పింది. ఆ స్థానంలో నిజమైన బాంబే వచ్చుంటే, ఆ స్థానంలో వాళ్ళు మానవ బాంబులే అయితే ఏ పరిస్థితి ఎట్లా ఉండేదని ఊహించడానికి కూడా వీల్లేని పరిస్థితి. మరి అత్యున్నతమైన ప్రజాస్వామ్య పీఠం అది. పార్లమెంట్ భవనం లోపలికి చొరబడ్డ దుండగులను చొరబడేటట్టు భద్రతా వైఫల్యం చూస్తే ఎంత దుర్మార్గంగా మరి ఎంత ఏమరపాటుతో ఉన్నారు భద్రతా సిబ్బంది అని అర్థమవుతుంది. ఇది రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాల్సిన విషయం.
కేవలం మోడీ ఇటీవలనే ప్రపంచవ్యాప్తంగా ఒక విశ్వనాయకుడిగా పేరు తెచ్చుకోవడం, గత పదేళ్లుగా తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఆయన పరిపాలన, నిన్నగాక మొన్ననే రష్యా అధినేత పుతిన్ మరి మోడీని ప్రశంసించడం, ఈ దశలో మరి దేశంలో జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగా ఇది జరిగిందా, లేక ఈ మధ్యనే సిక్కుల నాయకుడు పన్నా పార్లమెంటు మీద మరొకసారి దాడి జరగబోతుంది అని హెచ్చరించారు. ఆయన హెచ్చరించారంటే ఆయన దుర్మార్గ బుద్ధితోనే అది జరుగుతుందని వారు కావాలని అన్నారు. మరి వారి వల్ల జరిగిందా, లేదు మరి ఇటీవలనే పార్లమెంటు బహిష్కృతురాలైన మరి తృణమూల్ ఎంసీ ఎంపీ మరి వారి అన్యాయం చేశారా, లేకపోతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయింది కనుక దాన్ని ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు సమంజ సమంజసమైంది కేంద్ర ప్రభుత్వం చేసిన తీర్పు అని చెప్పి చేయడం చెప్పడం వల్ల దీనివల్ల జరిగిందా, ఇవన్నీ ప్రశ్నార్థకాలుగా మిగిలిపోయింది. ఏదేమైనా సరే నాలుగంచెల భద్రత, మరి ఎక్కడికక్కడ స్క్రూటినీ చేసే క్రమంలో ఇద్దరు ఎంపీలు వీరిని ఈ గ్యాలరీలో పంపారని తెలుస్తున్నది. అందులో మైసూరుకు చెందిన సంబంధించిన ఒక ఎంపీ, అలాగే హర్యానా వాళ్ళు ఉన్నారు, వివిధ ప్రాంతాలు మహారాష్ట్ర నుంచి ఉన్నారు ఒకరు, ఇందులో నలుగురు దుండగులు ఒకే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, కర్ణాటక నుంచి ఉన్నారు. ఈ దుండగులకు పాసులు ఇచ్చిన ఎంపీలు ఎవరు, ఇచ్చిన తర్వాత వారి ఆధార్ కార్డు ఏంది, వారి వివరాలు ఏంది, వారిని పట్టుకున్న తర్వాత బయట ఏ తానాషాహి నహీ చలేగి అని ఒక నీలం అనే ఒక మహిళ మరి యువతి గొడవలు పెట్టడం, ఆ తర్వాత అనేక రకాల నిరుద్యోగ సమస్యలు లేవనెత్తడం, ఇవన్నీ చూస్తే ఏంటంటే ఈ భద్రతా వైఫల్యంతో పాటు పొసగని అంశాలు కూడా చాలా కనపడుతున్నాయి మనకు. అంటే పార్లమెంట్ లోపలికి ఇంత ఈజీగా ఒక కలర్ బాంబుని తీసుకురావడానికి వీలైనప్పుడు నిజమైన బాంబుని ఎందుకు తీసుకురావడానికి వీలు వీలు కాకుండా ఉంటుంది అనేది ప్రశ్న తలెత్తుంది. అదిగాక ఎంపీలు ప్రాణాలకు తెగించి పట్టుకున్నారు కనుక సరిపోయింది, కానీ ఒకవేళ వాళ్ళే మానవ బాంబులాగా ఇంకా ఇంకా ఇతరత్ర ఉంటే మరి ఎంతమంది ఎంపీల ప్రాణం పోయేది, రెండోది. మూడోది ఏంటంటే ఎంపీలు పట్టుకునేదాకా మరి లోపటున్న భద్రతా సిబ్బంది కానీ లోపటున్న అటెండర్లు కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? ఒక అనుకోని సంఘటన జరిగింది, కానీ ఎంపీలు స్పందించినంత స్పీడ్గా మరి మిగతా భద్రతా సిబ్బంది ఎందుకు చేయలేకపోయింది అనేది ఒకటి. రెండోది ఇంకొక కోణం కూడా చూస్తే బయట బయట ఇద్దరు గొడవ పడుతూ పెద్ద ఎత్తున అరుస్తూ పోతున్న వాళ్ళలో పోలీసులు పట్టుకున్న తర్వాత నడుము మీద చేసి పట్టుకుపోతుంటే ఆమె అరుస్తున్నది నీలమనే ఆమె మహిళా పోలీసులు పట్టుకుపోతుంటే మరి వెనుక ఉన్నవాడు ఆటోమేటిక్గా మళ్ళీ కలర్ బ్యాంబు అక్కడ బయట పోలీసులు అదుపులో ఉండగానే వేయడం, ఇవన్నీ చూస్తే ఏంటంటే స్పష్టంగా కొత్త పార్లమెంటు భవనం భద్రత గురించి ఆందోళన చెందాల్సిన అవసరం ఉన్నది అనిపిస్తుంది నాకైతే. దీన్ని రాజకీయాలకు దూరంగా పెట్టాలి. అంటే ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారు, ఇప్పుడే భద్రత వైఫల్యం, అది మీదే బాధ్యత ప్రభుత్వాన్ని అని. కరెక్టే, ప్రభుత్వ బాధ్యత వహించాల్సిందే, కానీ రాజకీయంగా ఆలోచించకుండా ఇటు పక్కన కూడా బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, గతంలో రైతు వ్యతిరేక రైతు చట్టాలను రద్దు చేసి చేయడానికి పోరాటం చేశారు, అది బాగా అది సాగ్గా పెట్టుకొని వాళ్ళ భద్రతా వైఫల్యాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఇటుపక్క అంటే పార్టీల మధ్య పోరాటంగా మారుతుంది. ఇది అట్లా చూడొద్దు. భారతదేశ అత్యున్నత పార్లమెంట్ ఏదైతుందో దాని గౌరవాన్ని రక్షించాలి. అందరూ ప్రతిపక్షాలు ప్రభుత్వం ఏకమై ఈ ఈ సంఘటన మీద సమగ్ర విచారణ జరపాలి. లేకపోతే పార్లమెంటుకే భద్రత లేదు, అంటే రేపొద్దున మన దేశ మన దేశం వాళ్ళు కాదు, వేరే దేశం వాళ్ళు కూడా మనం ఆరోపించే అవకాశం ఉన్నది. గతంలో ఇరవై రెండేళ్ల క్రితం బయట శత్రువుని ఎదుర్కొన్నాం మనం. బయట శత్రువు అంటే బయట దేశాలు ఉగ్రవాద సంస్థలు చేస్తే అందరూ ఖండించారు. కానీ ఇంటి దొంగ ప్రాణహాని అన్నట్టు, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకో పట్టుకోలేదు అన్నట్టు ఇవాళ ఇంటి దొంగలుగా మారిండ్రు. వాళ్ళ డిమాండ్ సరైనవా కావా, వాళ్ళ మాటలు సరైనవా కావా, సరైన సమస్య పక్కన పెట్టి అసలు పార్లమెంట్ లోపలికి వాళ్ళు ఎట్లా వచ్చారు, ఏ రకంగా రానిచ్చారు, మరి నాలుగంచెల భద్రత ఏమైంది, వాళ్ళ ఆధార్ కార్డులు ఏమిటి, వాళ్ళ వివరాలు ఏమిటి, ఇప్పటిదాకా సంఘటన జరిగి సుమారు పది గంటలు గడుస్తున్నా కూడా ఇప్పటిదాకా వారి వివరాలు ప్రభుత్వం బయటపెట్టలేదు. ఏ ఎంపీ సిఫార్సు చేశాడు ఈ దీనిలకు, మరి ఆ ఎంపీకి ఏమైనా సంబంధం ఉందా వీళ్ళతోని, మరి మామూలుగా కార్య తన నియోజకవర్గం వాళ్ళేనా, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారా, లేకుంటే వారిని బెదిరించారా ఎంపీలను, లేకుంటే లొంగ తీసుకున్నారా, ఇవన్నీ బయటపడాల్సిన అవసరం ఉంది. అంటే పార్లమెంటు లోపల ఉన్న వాళ్ళని సహకరించాలి వీళ్ళకి, లేకపోతే పార్లమెంట్ బయట ఉన్న వాళ్ళని సహకరించాలి. ఈ రెండు రకాలుగా ఏది సహకారం అందింది, ఏ రకంగా చెందింది, వెంటనే విచారణ జరపాలి, దోషులను శిక్షించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇది చిన్న సంఘటనగా మలిచే ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా చూస్తున్నది, ఇది చాలా పెద్ద సంఘటన అని ఇటు ప్రతిపక్షం మాట్లాడుతున్నది. కానీ నేనేమంటున్నాను, చాలా పెద్ద సంఘటనే. ఈ సంఘటనకు బాధ్యులైన వారిని గుర్తించడానికి ఇప్పుడున్న యంత్రాంగం కానీ, ఇప్పుడున్న మనకు ఏవైతే శాస్త్ర సాంకేతిక పరికరాలు కానీ పనికొస్తలేవా? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎటు పోతున్నారు, వాళ్ళ ఫోటోలు ఏమిటి, వాళ్ళ ఐడెంటిటీ కార్డులు ఏంటి, వాళ్ళకు బార్ కోడ్ ఇచ్చారు, వాళ్ళ ఇమ్మీడియట్ నిమిషాల్లో వాళ్ళ స్వస్థలం ఏమిటి, వాళ్ళ వృత్తి ఏమిటి, వాళ్ళ పని అవన్నీ తెలుసుకోవచ్చు. తీవ్రవాదులకు ఏమైనా సంబంధం ఉందా, లేకుంటే మామూలు పౌరులా వీళ్ళు, లేకపోతే వాళ్ళ ఆలోచన ఏంది. ఒకసారి మణిపూర్ అల్లర్ల గురించి మాట్లాడుతున్నారు అంటున్నారు, ఒకసారి ఏమో మరి ఇటు పక్కన మిగతా నిరుద్యోగ సమస్య అంటున్నారు, ఒక పక్క నియంతృత్వం అంటున్నారు. మరి ఎవరికి వ్యతిరేకం ఎవరికి అనుకూలమనే సంగతి కూడా వాళ్ళ నినాదాలను బట్టి తెలుస్తలేదు. వాళ్ళు భారత్ మాతాకి జయ అంటున్నారు, అట్లానే రకరకాలుగా అంటే మనకు వారు వందే వందే మాతరం అంటున్నారు. ఇవన్నీ మాట్లాడుతున్నారంటే దీన్ని తప్పుదారి పట్టించడానికి ఈ స్లోగన్స్ చేశారా అనేది ఒకటి ఉన్నది. ఇప్పటికైనా సరే భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపించిన తర్వాత పాత భవనంలో లేని సౌకర్యాలు ఇక్కడ కల్పించడం, పాత భవనంలో సాంకేతికంగా ఈ మన భద్రత ఏర్పాటు చేయలేకపోతున్నాం కనుక ఇక్కడ చేస్తున్నామని గొప్పగా చెప్తున్న ప్రభుత్వం మరి దీనికి పూర్తిగా బాధ్యత వహించి ఈ ఎంక్వైరీ జరిపించాలి. దోషులు ఎవరైనా, ఎంతటి వారైనా, ఎంతటి వారు దీని వెనక ఉన్నా, అది అధికార పార్టీ కావచ్చు, అది ప్రతిపక్షం కావచ్చు, శిక్షించాల్సిన అవసరం ఉంది. విదేశీ సంబంధాలు ఏమైనా ఉన్నాయా అని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పక్కనే శత్రు దేశాలైన పాకిస్తాన్ ఒకవైపు, చైనా ఒకవైపు, ఇప్పుడు Jammu Kashmir three seventy article రద్దు కావడం వల్ల దేశంలోనే అంతర్గతంగా సుప్రీంకోర్టు తప్పుపడుతూనే, సుప్రీంకోర్టు తీర్పును తప్పుపడుతూనే సన్నాయి నొక్కులు నొక్కులుతున్న వాళ్ళు మరి వీళ్ళందరూ ఏమంటున్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారు అని ఆలోచన చేయాలి. పార్లమె పార్లమెంటు భవనానికి ఇంత భద్రత లేకపోతే సామాన్య పౌరుడికి ఎట్లా ఉంటుంది? విమానాశ్రయం పక్కన పెట్టండి, కనీసం మనకు షాపింగ్ మాల్ లోపలికి పోవాలంటే కూడా అనేక భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఇది ఎట్లా చేస్తున్నారని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా వీలైనంత త్వరగా ఎంక్వైరీ చేయాలి, దోషులు ఎవరున్నా తేల్చాలి, వారికి శిక్ష విధించాలని కోరుతున్నాను. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
ఆహా, ఎల్ఐసి.
ఎల్ఐసి యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.